హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లాగ్ వచ్చేసి Atreyapuram putharekulu లైవ్లో ఎలా చేస్తారో చూద్దామండి. ఇక్కడ పూతరేకులు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆత్రేయపురానికి పెట్టిందే పేరు పూతరేకులు కదండి, చాలా బాగుంటుంది. వీళ్ళైతే నెంబర్ 1 క్వాలిటీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ముందుగా అయితే ఇక్కడ ఇస్తున్న నెంబర్ ఉంది కదండి, ఈ నెంబర్ అయితే సేవ్ చేసుకోండి. మనం పూతరేకులు ఫోన్లో ఉన్న ఆర్డర్ పెట్టుకోవచ్చండి. వీళ్ళైతే చేసి మనకి ఆర్డర్ పెడతాం కదండి, ఎన్ని కావాలంటే అన్నీ కూడా పంపిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. పూతరేకులు ఫస్ట్ చేయడం అయితే చూపిస్తాను. ఆత్రేయపురం పేరు వినగానే మొదట గుర్తొచ్చేది పూతరేకులే కదండి. చూడండి ఎంత బాగా చేస్తున్నారో. ఈ రేకులు విడిగా కూడా అమ్ముతారండి. ఇంకా మొత్తం అయితే వీడియో షూట్ చేయట్లేదండి. మనకి ఎన్ని కేజీలు కావాలన్నా బాక్సులు ఉంటాయండి. ఇంకా లోపల మిక్స్ చేసేసి చూద్దాము. నెయ్యి వేస్తున్నారండి. నెయ్యి వేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ వేస్తున్నారు. ఇది వచ్చేసి బెల్లం పౌడర్ అండి. అన్నీ వేసేసి ఫోల్డ్ చేసేసారు. మనకు కావాలంటే బాగా తక్కువ అంటే పావు కేజీ తీసుకోవచ్చు అండి, అర కేజీ తీసుకోవచ్చు, కేజీ తీసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్నీ ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. ఎంత సింపుల్గా ఫోల్డ్ చేసేస్తున్నారో చూస్తున్నారు కదండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అన్నీ ఇదే విధంగా ఫోల్డ్ చేసేస్తున్నారండి. అయిపోయినాయి అండి చేయడం అయితే. డ్రై ఫ్రూట్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. లోపలంతా కూడా చాలా బాగుంది. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన Atreyapuram putharekulu. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే ఈ నెంబర్ సేవ్ చేసుకుని మీ ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ అయినా పూతరేకులు ఆర్డర్ పెట్టుకోండి.